Mangalagiri పరిసర ప్రాంతాల్లో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri బైపాస్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆదివారం అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు, నాయకులు ఆకురాతి రాజేష్, ఈపూరి ఆదాం, తాడిబోయిన సురేష్ యాదవ్, కుంచాల కృష్ణకిషోర్, దొడ్డక కృష్ణ, తాడిబోయిన సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మన mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఆయనకి ఘనంగా నివాళులర్పించడానికి విచ్చేసిన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మన ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో మనల్ని మనల్ని కూడా తమిళనాడు కింద కట్టేసేవాళ్ళు. అంటే మనకు రాష్ట్రం సపరేట్ కాదు, తమిళనాడు కింద ఉండేది. అంతా తమిళకారు అనేవాళ్ళు ఎక్కడ పట్టితే అక్కడ. మనల్ని చిన్న చూపు చూసే కార్యక్రమంలో అప్పుడు పొట్టి శ్రీరాములు గారు తప్పనిసరిగా నా ఆంధ్ర రాష్ట్రానికి సపరేట్ రాష్ట్రం కావాలి అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన ఆ నిరాహార దీక్షలోనే అసూలు బాయటం జరిగింది. చనిపోయాడు మహానుభావుడు. అప్పటికి రాజాజీ గారు బతికున్నారట. రాజాజీ గారు నెహ్రూ గారికి అక్కడ ఏం లేదు, ఉద్యమం లేదు, తెలుగు వాళ్ళంతా పెద్ద ఇదేం కాదు, ఏదో వాళ్ళు ఆరంభ సౌరత్వమే కానీ వాళ్ళేం నిలబడేది కాదు, ఇది అవసరం లేదని చెప్పుకొచ్చారట ఆయన ఆ రోజుల్లో. నెహ్రూ గారు కూడా ఆయన మాటలు నమ్మారట. కానీ పట్టుదలతో నాకు నా రాష్ట్రం కావాలి అని ప్రాణాల వరకు కూడా తెచ్చుకున్నాడు మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. ఆయన దయ వల్ల, ఆయన ప్రాణ త్యాగం వల్ల ఈనాడు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించిన తర్వాత హైదరాబాద్ ముందు మనకు ఆంధ్ర రాష్ట్రం అవతరించిన తర్వాత కర్నూలులో పెట్టారు రాజధాని. తర్వాత తెలంగాణ ప్రాంతాన్ని కూడా కలుపుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో రాజధాని పెట్టారు.
మనకే అనుకోని పరిస్థితుల్లో మనం ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ కూడా మనం విడిపోవడం జరిగింది. మనకు తెలుగు వారందరూ ఏకమవడానికి ముఖ్యంగా కారకులైన తెలుగు వారందరినీ ఏకం చేసిన మహానుభావుడు కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారు. మహానుభావుడు భారతదేశంలో సంస్థానాలన్నింటినీ కూడా తీసేసి అన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో మమేకం చేసిన మహానుభావుడు ఆయన. ఆయనే తెలంగాణ కూడా నైజాం నవాబు కింద ఉండేదట. ఆ నైజాం నవాబు కింద ప్రైవేటు పాలనలో ఉంటే
మనందరం కూడా ప్రపంచంలో తెలుగువారు అని గుర్తించ గుర్తించడానికి గల కారణం, ఏకైక కారణం పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు ఆయన మరి ఈరోజు డెబ్బై రెండవ డెబ్బై రెండవ వసంతాలు మనం జరుపుకుంటున్నాం. ఆయన చనిపోయి వర్ధంతి, అదే డెబ్బై రెండవ వర్ధంతి. మరి ఆ రోజున మనల్ని మద్రాసీలు అని పిలిచేవాళ్ళు ఇతర రాష్ట్రాలు వెళ్తే, మరి అది గమనించి ఆయన మన తెలుగు వారికి సపరేట్గా ఇంత కోస్టల్ బెల్ట్లో మనం ఇంత ఆంధ్రప్రదేశ్ ఇంత పెద్దదిగా ఉన్నాం, కానీ మనం వెళ్తే ద్రావిడుల కింద ఉంటున్నాం, అలా కాదు మద్రాసీ కాదు పార్లమెంట్లో కూడా మనల్ని మద్రాసీల కింద అంటున్నారని చెప్పి ఆ రోజున ఆయన నిరాహార దీక్ష చేసి మరి మనందరికి కూడా స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఆంధ్రప్రదేశ్ తెలుగువారు అంటే ఒక గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనం అనుకుంటున్నాం. మరి ఈ రోజున మనం ఘనంగా మన mangalagiri నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి మన పెద్దలు వేమారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకి మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అట్లానే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఆయన కూడా మరి మొట్టమొదటి హోంశాఖగా ఉన్నారు. మరి ఆ రోజున ఆయన ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలు ప్రైవేట్ పరంగా ఉంటే దానికి ఆయన ముందుండి ఇదంతా మంది, మన భారతీయులం, మనమందరం ఒక్కటిగా ఉండాలి, మన భారతదేశం అంతా కండకండాలుగా ఉండకూడదని చెప్పి మరి ఆయన కూడా ఉక్కు మనిషిగా మరి ఆ యొక్క దాంట్లో మొట్టమొదటిసారి భాగంగా ఆయన ఉండి అన్నీ కలిపి చేసినటువంటి మరి ఆయన కూడా పెద్దలు, మరి వారికి కూడా ఈ రోజున మనం శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.